హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే శుక్రవారం వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే కసువులన్నీ ఊడ్చేసుకొని నీళ్ళన్నీ చల్లేసుకుని ముగ్గులు వేసేసుకున్నానండి. 5కి అంతా లేసేస్తానండి. ఇదండి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇలా చుట్టే ముగ్గులు అయితే చాలా అందంగా కనిపిస్తాయి కదండి వేస్తే. కాకపోతే నేర్చుకోవడానికి కాస్త కష్టం. వన్స్ ఒక్కసారి నేర్చుకున్నామంటే ఎంతో అందంగా ఉంటాయి ముగ్గులు. చూడండి, చాలా బాగున్నాయి కదా. తులసి కోట దగ్గర అయితే వేశాను. యాజ్ యూజువల్ అర్లీ మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నానండి. రోజు ఇలా చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మాఘమాసం ఫస్ట్ డే కాబట్టి ఇంకా శివాలయం మాకు వాకబుల్ డిస్టెన్స్, ఇంటికి దగ్గరగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళాను, దర్శనం చేసుకొని వచ్చి ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి అమ్మవారికి అయితే అభిషేకం కూడా చేసి స్వామి పూజ చేశాడండి ఇద్దరు అమ్మవారు. ఇంకా మొక్కుకొని వచ్చేసాను ఇంటికి. ఇంకా రావడంతోనే టిఫిన్ పనులు స్టార్ట్ చేశానండి. నైటే ఇలా క్లీన్ చేసి పెట్టామనుకోండి స్టవ్ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా, పనులు కూడా అలాగే మంచిగా సాగుతాయి. ఇడ్లీ పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ ఇడ్లీకి పెట్టేసుకొని తర్వాత చట్నీకి స్టార్ట్ చేసుకుందామని చెప్పి ఇడ్లీకి పెట్టేస్తున్నాను ఫస్ట్. చాలా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు అయితే, బాగా ఫ్లఫీగా సాఫ్ట్గా. 2 ప్లేట్స్ అయితే పెట్టేశాను. ఇంకా పల్లీ చట్నీ అండి, చాలా సూపర్ టేస్టీ. ఇది ఉప్మాలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, పొంగల్లోకి, దేంట్లోకైనా అద్దిరిపోతుందండి పల్లీ చట్నీ. మా సైడ్ అయితే శనగిత్తనాల చట్నీ అంటారు. ఫస్ట్ అయితే పల్లీలు ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కాస్త ఆయిల్ వేసి వేయించుకోవాలండి. ఇదండి కాస్త ఆయిల్ బాగా వేగిన తర్వాత టమోటోస్, ఒక మీడియం టమోటోలు 3 తీసుకున్నానండి. చాలా టేస్ట్ బాగుంటుందండి టమోటాలు వేస్తే. వీటికి కూడా కాస్త ఆయిల్ వేసి మగ్గించుకోవాలి. చింతపండు కాస్త నాని పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇంకా పల్లీలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, కొత్తిమీర వేస్తేనే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా నానబెట్టిన చింతపండు వేసి కాసేపు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా వేయించిన టమోటాలు కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. చూడండి, ఇంకా పోపు కూడా వేసేసాను. చాలా టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా అందరికీ అయితే ఇడ్లీలు వడ్డిచ్చేసాను టిఫిన్ కింద. చాలా బాగుంటుందండి. దోశలోకి, పొంగలు, ఉప్మా, వడలు, ఉద్ది వడలైన ఇడ్లీలోకి సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. ఇంకా టిఫిన్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇవైతే బాబుకి పాపకి కలిపండి, 6 ఇడ్లీలు కలిపి తీసుకున్నాను నేను. ఇక్కడ మా వారికి అయితే పెట్టిస్తున్నాను.
చాలా ప్లఫీగా టేస్టీగా వచ్చాయండి. చట్నీ కూడా బాగా కుదిరింది. అవి అయిపోగానే అంట్లన్నీ తోమేసి బట్టలన్నీ ఉతికేసానండి. అప్పటికి 11 అయ్యింది. ఇంకా ఎందుకు ఇంత ఎర్లీగా పని పూర్తి చేసుకున్నానంటే బయటికి వెళ్ళాల్సిన పని అండి. మా పిన్ని గారి వాళ్ళకి మనవరాలు పుట్టింది. 13th day నీళ్ళు పోస్తున్నారు పాపకి. దాన్ని బండిలో అయితే వెళ్తున్నాను. ఇంకా నేర్చుకున్నానండి నేను, స్టార్టింగే చిన్నగా వెళ్తున్నాను ఒక సైడ్గా, ఏదో కొంచెం అలా నేర్చేసుకొని బండి మీద వెళ్తున్నానండి. డ్రైవింగ్ బాగా చేస్తున్నానా నాకు కామెంట్ చేసి చెప్పండి. దాన్ని తినే మా పిన్ని, మూడో పిన్ని, మా అమ్మ తర్వాత వీళ్ళు 5 మంది అక్క చెల్లెలు. ఇవి లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 4th marriage జరిగిందండి. ఆ వీడియోస్ మీతో కూడా నేను షేర్ చేసుకున్నాను. వాళ్ళకి ఇప్పుడు పాప పుట్టింది. ఏప్రిల్ 4th వస్తే ఇంకా 1 ఇయర్ యానివర్సరీ అవుతుంది. నేను మా యోగి పాప ఎట్లా తిరుగుతుంది, ఇదో అమ్మాయి, మా తమ్ముడు భార్య అండి. ఇక్కడ మా పిన్ని వాళ్ళైతే వంట చేస్తున్నారు. వంకాయ ఉర్లగడ్డ, కీరు, అన్నం, పప్పు చేశారండి. వచ్చిన వాళ్ళకైతే ఇంకా భోజనాలు పెట్టాలి కదా, ఇంకా వంటలు అవుతూ ఉన్నాయి. ఇక్కడైతే పప్పు చేస్తుంది ఇంకో పిన్ని. తప్పదు, అమ్మాయికి ఇట్లా నీళ్ళు పోసినప్పుడు అట్లా వంటలు చేసి అందరికీ అయితే పెడతారండి, తీపి చేసి. ఇదండి పాప, cute cute baby girl అయితే పుట్టిందండి. అమ్మాయి 13th day, ఎంత క్యూట్గా ఉంది కదా పాప. ఆమె కోసం వచ్చాము ఈరోజు. అందుకనే అర్లీ అర్లీగా పనులన్నీ ముగించుకొని వచ్చాం పాప దగ్గరికి. చూడండి నిద్రపోతూనే ఉంది, ఎంత డిస్టర్బ్ చేసినా లేట్లేదు చూడండి పాప. ఇంకా పాప స్వీట్ కూడా ఎత్తుకుంటానంటే పాపకి ఇచ్చానండి. ఎంత డిస్టర్బ్ చేసినా లేవట్లేదు, ముద్దుగా నిద్రపోతుంది బుద్ధిగా. నన్ను స్వీట్ అయితే ఎత్తుకుంది. ఇంకా ఆకలి వేస్తుందమ్మా అంటే వంట అయ్యే లోపల మా పిన్ని ఇక్కడ అలసంద వడలు అయితే వేసి ఇచ్చిందండి. కొన్ని కొన్ని చోట్ల బొబ్బర్లు అంటారు, బొబ్బర్ల వడలు, మేమైతే అలసంద వడలు అంటాము. అలసందలు బాగా 4-5 అవర్స్ నానబెట్టి అవి గ్రైండ్ చేసుకొని, దాన్ని గ్రైండ్ చేసేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి, తెల్లవాయి, కొత్తిమీర, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పైన వేసి పిండిలోకి వడలాగా వేసుకోవాలండి. ఈ విధంగా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి అలసంద వడలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈసారి పిండి ప్రిపరేషన్ చేసేటప్పుడు నేను మీతో వీడియో షేర్ చేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటాయి. రసంలోకి, పప్పులోకి, ఉట్టివి తినడానికైనా పెరుగులోకి వేసుకొని తింటే ఇంకా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. పెరుగులోకి, పెరుగు వడ అంటారు కదా, ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి నాకు.
అక్కడ వంట అయ్యే లోపల ఆకలి వేస్తుందని తలా రెండు వడలు అయితే ఇట్లా తినేసామండి. వేడి వేడి వడలు అందరికైతే ఇచ్చి తీసుకెళ్తున్నాను. మా అత్త అండి అమ్మ. బాగా సూపర్ టేస్టీ ఉంటాయండి అలసంద వడలు. మా సైడ్ అయితే ఫేమస్, బాగా చేసుకొని తింటారు. ఏ పండగ వచ్చినా ఫస్ట్ ఇవి చేసుకుంటారండి. నాన్ వెజ్ ఫెస్టివల్ వస్తే ఇక్కడ అయితే వంటలన్నీ రెడీ అంటే ఇంకా వెళ్ళి అన్నం, పప్పు, వంకాయ వేసుకొని అయితే నేను తినేసానండి. మా బాబుకి తినిపించేసి నేను తిన్నాను. జెంట్స్ అయితే తినేసారండి. ఇంక లేడీస్ మేము ఉన్నామని చెప్పేసి లాస్ట్కి మేము తింటున్నాము. మా పిన్ని వాళ్ళ ఊర్లో రాముల గుడి ధ్వజస్తంభం నిలబెడుతున్నారండి. దానికోసమని ఆడపిల్లలందరికీ ఇంటికి వస్తే ఒడిబియ్యం పెట్టాలని చెప్పేసి శారీస్ తీసుకున్నారండి. నాకైతే ఈ పింక్ శారీ వచ్చింది, బేబీ పింక్ శారీ. బాగుందా? కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇంకొక చెల్లెలకండి, గ్రీన్ కలరు. నేనైతే బేబీ పింక్ తీసుకున్నాను. శనివారం 8న, ఫిబ్రవరి 8న ఒడిబియ్యం పోస్తున్నారండి ఆడపిల్లలందరికీ అని చెప్పేసి. ఇంక అక్కడ కాఫీ తాగేసి ఇంకా 3:30 అయిందని టీ చేసి ఇచ్చిందండి. తాగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. తినేనండి మా పిన్ని తినే మా అందరికీ ఒడిబియ్యం పెడుతుంది, అక్క చెల్లెలందరికీ. ఇంకా టీ తాగేసి దారి మధ్యన డీమార్ట్ ఉందండి. ఇంకా సరుకులు తీసుకొని వెళ్దామని వచ్చాము. ఇంట్లో అయిపోయినాయి సరుకులు. మా పాప తీస్తుందండి వీడియో. వద్దులేమ్మా, చాలేమ్మా అంటే తీస్తుంది. చూడండి, మనం ఎంత తక్కువ తీసుకున్న సరుకులు అక్కడికి వెళ్ళేదలికే ఎంత కాస్ట్ అవుతాయి కదా, ఎంత బిల్లు అవుతుంది కదా. తక్కువే తీసుకున్నట్టు ఉంటుంది కానీ బిల్లు మాత్రం చాలా అవుతుంటుంది. మీకు అలాగే అవుతుందా? మీకు అలాగే అనిపిస్తుందా? సూపర్ మార్కెట్కి, డీమార్ట్కి పోయిన వాళ్ళందరికీ అలాగే ఉంటుందిలేండి. కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ బిల్ అయితే వేయించేసుకున్నానండి. మా వాడిని అలా కూర్చోబెడితేనేనండి సైలెంట్గా ఉంటాడు, లేకపోతే ఒక్క చోటు ఉండడు. సరుకులు తీసుకోవడమేమో కానీ నేను వాని చుట్టూ తిరిగేకి సరిపోతుంది. ఇంకా నెమ్మదిగా వెళ్ళి వాడికి ఒక ఐస్ క్రీమ్ తీసి ఇచ్చేసాను. 15 రూపీస్ చీప్ అండ్ బెస్టే కదండి, బయట కన్నా ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువే. నేనైతే పాప్కార్న్ తీసుకున్నాను. ఈమె నేనే దొబ్బుతానని తీసుకెళ్తుందండి. అలా ఉంటేనే సైలెంట్గా ఉంటాడు. అదండి, ఐస్ క్రీమ్ అయితే బాబుకి ఇచ్చేసాను. నేను పాప్కార్న్ తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కదండి పాప్కార్న్ కూడా. కాస్ట్ చాలా తక్కువే, 20 రూపీస్కి బాగానే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching. Take care, bye.